ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆర్.ఎం.పి, పి.ఎం.పి, కమ్యూనిటీ పారామెడిక్స్ అనుభవ వైద్యుల సంఘం ఖమ్మం జిల్లా క్యాలెండర్ మరియు డైరీ ఆవిష్కరణ సభకు మన జిల్లా అధ్యక్షులు డాక్టర్ చిన్ని గారి ఆధ్వర్యంలో, కార్యదర్శి డాక్టర్ లింగయ్య గారి సారథ్యంలో ఈ కార్యక్రమం ఇక్కడ జరిగింది.
క్యాలెండర్ డైరీ ఆవిష్కరణకు అధ్యక్షులు మరియు గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జ్యోతి గారు ఫస్ట్ ఎయిడ్ చేపడతారు, చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమానికి వచ్చిన మహిళా సోదరిమణులకు, డాక్టర్లందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలతో మరియు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మీరందరూ సన్నహంతో సంఘానికి హాజరై మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ నమస్కారాలు. రాబోయే రోజుల్లో కూడా మనము ప్రాథమిక చికిత్స వరకు చేయాలి, హద్దుమీరి వైద్యం చేయకుండా ప్రాథమిక చికిత్స మన లోబడి చేసి పేద బీద ప్రజలకు తక్కువ ఖర్చులతో వైద్య సేవలు అందించాలని కోరుతూ, మరియు మీరు కూడా ఒక క్రమశిక్షణ కలిగిన సంఘం రాష్ట్రంలోనే కాబట్టి ప్రతి జిల్లాలలో మన సంఘం ఉంది కాబట్టి మీరు ఏది ఎవరున్నా ఎక్కడున్నా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ మంచి పేరు తెచ్చే విధంగా మన లిమిట్స్లోనే మనం పనిచేసి పేద ప్రజలను అందుబాటులో ఉండి ఆదుకోవాలని ఈ సమావేశంలో మీ అందరికీ తెలియజేస్తూ, మీరందరూ క్యాలెండర్ ఆవిష్కరణ క్యాలెండరు తీసుకొని మరియు లింగన్న గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
అయితే ఆర్ఎంపీ పిఎంపి మారుమూల గ్రామం లోపట పేద బీద ప్రజలకు తక్కువ ధరలకు వైద్యం చేసి ఎంతోమంది ప్రాణాలను కాపాడుతున్న క్షేత్రస్థాయిలో ప్రాథమిక దేవుడు ఆర్ఎంపీ పిఎంపి డాక్టర్. అయితే ఈ మధ్యకాలంలో సుమారుగా 400 మందిని ఆర్ఎంపీ పిఎంపీలను తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాలల్లో 22 జిల్లాలలో తనిఖీలు చేసి టిఎస్ఎంసి వాళ్ళు చాలా తనిఖీల దాడుల నేపథ్యంలో చాలామందికి కేసులు బుక్ చేసి వాళ్ళను శిక్షార్హులుగా ప్రకటిస్తున్నారు. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే ప్రాథమిక క్షేత్రస్థాయిలో ఎన్నో సంవత్సరాల నుంచి ధనవంతరి వారసులుగా మేము గ్రామాలలో పనిచేస్తూ పేద బీద ప్రజలకు మంచి నాణ్యమైన వైద్యం ఇచ్చి మాతోటి కాని పక్షాన మేము ప్రాథమిక వైద్యశాలలకు మరియు ప్రభుత్వ
చిన్ని గారు రాష్ట్ర అధ్యక్షులు, మహిళా మనులకు విధంగా మీరందరూ ఈ డైరీ
ఖమ్మం జిల్లా ద్వారా ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ, స్థానమాన డైరీ ఆవిష్కరణ కొరకు ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ ఎస్ వెంకటరెడ్డి గారు, ఈ యొక్క యూనియన్కి వ్యవస్థాపక అధ్యక్షులు.
వైద్యశాలలకు పంపించి మంచి ప్రభుత్వానికి మంచి పేరు వచ్చే విధంగా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నట్టుగా మేము పేద ప్రజలకు ఎంతో ఆదుకుంటున్నాం. కాబట్టి అతి తొందరలో కూడా ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి క్రీస్తుశేషులు ఆ రోజు గుర్తించి జీవో ప్రకారంగా చాలామందికి ట్రైనింగు, శిక్షణా తరగతులు, జీవో, బడ్జెట్ రిలీజ్ చేసి ఎంతో మందిని ఆదుకున్నారు.
వారు మనం పిలవగానే ఎంతో సహృదయంతో వారు అమూల్యమైన సమయాన్ని వచ్చి ఈరోజు జ్యోతి క్లినిక్ను కూడా, ప్రథమ చికిత్స క్లినిక్ కూడా మన చేతులతోనే ఓపెనింగ్ చేశారు.
ఇప్పుడు కొంతమంది మిగిలిపోయిన వారికి కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో శ్రీ గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా మరియు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో ఇది ఖచ్చితంగా ప్రారంభించి ఆర్ఎంపీ పిఎంపీలను శిక్షణా తరగతులు ఇచ్చి గుర్తింపు చట్టభద్రత కల్పించాలని ఈ సమావేశంలో వెల్లడించడం జరిగింది.
అలాగనే క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు, అలాగనే డైరీ ఆవిష్కరణ చేశారు. మరి ఆయన ఇచ్చిన ఉపోద్ఘాతం ఏంటంటే, ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, ప్రాథమిక చికిత్స మాత్రమే చెయ్యాలి, ఎక్కడ కూడా హద్దుమీరి చేయొద్దు. అధికారులు కానీ ప్రభుత్వం ద్వారా మనం మన్ననలు పొందుకోవాలి కానీ ఎలాంటి అడ్డంకులు వచ్చే విధంగా ఉండొద్దని చెప్పి వారు యొక్క మాట్లాడుతూ ఈ విధంగా తెలియజేశారు.
మరియు పత్రికా విలేకరులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
కాబట్టి ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక 2 నిమిషాలు అధ్యక్షులు వారు మాట్లాడడం కోరుతున్నాను.
మీరు కూడా దయచేసి ఆర్ఎంపీ పిఎంపీల మీద చిన్నగా ఎక్కడో అక్కడిక్కడ సంఘటన జరిగిందా అని కూడా పెద్ద భూతద్దంలో పెట్టి చూపించకుండా అది క్షేత్రస్థాయిలో కరెక్టేనా కాదా అని తెలుసుకొని దాన్ని ప్రచారం చేస్తే బాగుంటుంది.
గారు క్యాలెండర్ డైరీ ఆవిష్కరణ గారు అధ్యక్షులు మరియు లింగన్న గారు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జ్యోతి గారు
ఎక్కడనో ఒక సంఘటన జరిగిందా అని పెద్ద భూతద్దంలాగా పెద్ద పెద్ద అక్షరాలతో పెట్టి మన ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నారు.
మీరందరూ సంఘ హాజరుతో సంఘానికి హాజరై అందరూ కార్యక్రమంలో పాల్గొనేదానికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మనం ప్రాథమిక చికిత్స వరకు చేసి, హద్దుమీరి చేయకుండా, ప్రాథమిక చికిత్స మన లోబడి చేసి పేద పేద ప్రజలకు తక్కువ ఖర్చులతోటి వైద్య సేవలు అందించాలని, మరియు నేను కూడా ఒక క్రమశిక్షణ కలిగిన సంఘం రాష్ట్రంలోనే కాబట్టి ప్రతి జిల్లాలలో మన కమిటీ ఉంది.
కాబట్టి మీ తల్లిదండ్రులకు కానీ, మారుమూలల పెద్ద పెద్ద వైద్య అధికారుల తల్లిదండ్రులకు కానీ, ఉన్నత స్థాయి పోలీస్ అధికారుల తల్లిదండ్రులకు కానీ మారుమూల గ్రామం లోపట, తాండా లోపట, గూడాల లోపట, వాడల లోపట సేవ చేసేది ఆర్ఎంపీ పి.ఎం.పి డాక్టర్లే. కాబట్టి దయచేసి ఆర్ఎంపీలు కూడా ప్రాథమిక చికిత్స వరకే చేసి వైద్యం చేసి, హద్దుమీరి వైద్యం చేయకుండా ప్రథమ చికిత్స వరకే చేసి మన లిమిట్స్లో మనం ఉండి లిమిట్స్కు లోబడి జీవో ప్రకారంగా ప్రాథమిక చికిత్స చేసుకుంటే మనకు ఎవరితోటి ఎలాంటి బాధ ఉండదు.
కాబట్టి మనకు ఏది ఎవరున్నా ఎక్కడున్నా అధికారులకు కానీ ప్రభుత్వానికి కానీ మంచిగా తెలిసే విధంగా మన లిమిట్స్లోనే మనం పనిచేసి పేద ప్రజలను అందుబాటులో ఉండి ఆదుకోవాలని సమావేశంలో మీ అందరికీ తెలియజేసుకుంటూ, మీరందరూ క్యాలెండర్ ఆవిష్కరణ, క్యాలెండరు డైరీ మరియు.
కాబట్టి ఆర్ఎంపీ పిఎంపీలు కూడా దయచేసి మీ అందరికీ చెప్పేది, మన లిమిట్స్లో మనం పనిచేసి ప్రాథమిక వైద్యమే చేయాలని ఈ సమావేశంలో తెలియజేయడం జరిగింది. Thank you అందరికీ, మీ అందరికీ ధన్యవాదాలు. వచ్చిన వారికి, పత్రికా విలేకరులకు, పేపర్ రిపోర్టర్స్ అందరికీ thank you.